చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడు.
కొండేపిలో అత్యధిక మెజారిటీతో హ్యాట్రిక్ విజయం సాధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో దామచర్ల పూర్ణచంద్రరావు సత్యాగారి సహకారంతో కౌరవ సభను తరిమికొట్టి చంద్రబాబు నాయుడు గౌరవ సభలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ మీ పామర్తి మాధవరావు, శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి దేవస్థానం చైర్మన్, పాతసింగరాయకొండ.